విద్యుద్ఘాతంతో ఇల్లు దగ్ధమై ఇంట్లోని విలువైన సామాగ్రి అగ్నికి ఆహుతైన ఘటన ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం హస్నాబాద్ గ్రామంలో శనివారం జరిగింది. స్థానికులు మరియు ఇంటి యజమాని తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన మాగి మైసయ్య అనే వ్యక్తి కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. రోజులాగే ఉదయం కూలి పనికి వెళ్ళాడు. ఇంతలోనే ఆయన ఇంట్లో నుండి పెద్ద పెద్దగా మంటలు రావడం చుట్టుపక్క వారు గమనించారు. హుటాహుటిన మంటలను నీళ్లతో ఆర్పడానికి ప్రయత్నించారు. మంటలు విపరీతంగా పెరగడంతో మైసయ్య ఇంట్లో ఉన్న నగదు 20,000, బట్టలు, గృహోపకరణాలు, మంచం, ఇతర వస్తువులు మంటల్లో కాలిపోయినట్లు తెలిపారు.
తిరుమలాయపాలెం మండలం హస్నాబాద్ గ్రామం. నా పేరు మాగి లక్ష్మయ్య. ఎస్సీ కాలనీలో కిరాణా షాప్ పెట్టుకొని బతుకుతూ ఉంటాను నేను. అయితే షాప్ పక్కన మాగి మైసయ్య సన్న పెంకులు ఇల్లు ఉన్నది. ఆయన అన్నం తిని, అన్నం గిట్లా వండుకొని తిని తోటేర పోయిండు. ఇంట్లో నుంచి పొగలు మంట మంట గిట్లా వచ్చేసరికి చుట్టుపక్కల వాళ్ళు కేకలేశారు. మేము పోయి చూసేసరికి తాళం వేసింది, ఇంట్లో మంటలు వస్తున్నాయి. తాళం బలగొట్టి తలుపు తీసి చూస్తేనే విద్యుత్ కరెంటు షార్టేజ్తోని మొత్తం బట్టలు, మంచం, డబ్బులు అన్నీ కాలిపోయినాయి. పాపం ఎన్నున్నాయి ఏమో, మనిషి కష్టం, డైలీ పనికి పోతూ ఉంటాడు. రైతులు డబ్బులు ఇచ్చారట, కవర్లో పెట్టిన కవర్లతో సహా కాలిపోయినాయి. చాలా 25,000 నుంచి 20,000 నష్టపరిహారం జరిగింది. అతన్ని పేద కుటుంబం, ఏదో ఒక సాయంతో గవర్నమెంట్ ఆదుకోగలరు.